Hello viewers, welcome to my channel. Yudhra Rathod అంటే Siddanth Chaturvedi ఓ పోలీస్ అధికారి తనయుడు. చిన్నప్పటి నుంచే కోపానికి సంబంధించిన సమస్యలతో బాధపడుతుంటాడు. తల్లిదండ్రులు దారుణ హత్యకి గురయ్యాక తన తండ్రి సహోద్యోగి కాలక్రమంలో రాజకీయ నాయకుడైన కార్తిక్ రాథోడ్ అంటే Gajraj Rao దత్తత తీసుకుంటాడు. తన తండ్రికి మరో సన్నిహితుడైన రెహమాన్ అంటే Ram Kapoor కనుసన్నల్లో పెరిగి పెద్దవాడవుతాడు. రెహమాన్ కూతురు నిఖత్ అంటే మాళవిక మోహనంతో ప్రేమలో పడతాడు. యుధ్రా కోపానికి ఓ అర్థం చేకూర్చాలనే లక్ష్యంతో అతనికి రెహమాన్ ఓ ఆపరేషన్ని అప్పగిస్తాడు. ఫిరోజ్ అంటే Raj Arjun, అతని కొడుకు షఫీక్ అంటే Raghav Juyal నడుపుతున్న డ్రగ్ రాకెట్ని ఛేదించడమే ఆ ఆపరేషన్ లక్ష్యం. మరి యుధ్రా ఫిరోజ్ గ్యాంగ్లోకి ఎలా ప్రవేశించాడు, అతను నడుపుతున్న రాకెట్ వెనుక ఉన్న అసలు వ్యక్తి ఎవరు తదితర విషయాలు తెలియాలంటే ఈ సినిమా చూడాల్సిందే. యాక్షన్ ప్రధానంగా సాగే చిత్రం ఇది. కథా కథనాల కంటే కూడా ఆరంభం నుంచి చివరి వరకు సిద్ధాంత్ చతుర్వేదిని యాక్షన్ హీరోగా ఆవిష్కరించడంపైనే దృష్టి పెట్టి ఈ సినిమా తీసినట్టు అనిపిస్తుంది. ఈ కథలో మలుపులు చాలానే ఉన్నాయి. ప్రేమ కథ ఉంది. తండ్రి తనయుల బంధం చుట్టూ బలమైన సెంటిమెంట్కి ఆస్కారము దక్కింది. కానీ తెరపై అవేవీ ప్రభావం చూపించవు. పరుగులు పెట్టే స్లిక్ యాక్షన్ సీక్వెన్సెస్తోనే తర్వాత ఏం జరుగుతుందనే ఉత్కంఠతని రేకెత్తిస్తూ సాగుతుంటాయి ఇలాంటి యాక్షన్ థ్రిల్లర్ చిత్రాలు. కానీ ఇందులో కొన్ని యాక్షన్ ఘట్టాలు మినహా మిగిలిన అంశాలు అంతగా ఆకట్టుకోవు. కథానాయకుడి బాల్యంతో కథను మొదలుపెట్టాడు దర్శకుడు. ఇక హీరో పెద్దయ్యాకే అసలు కథ వేగం పుంజుకుంటుంది. రెహమాన్ యుద్రాకి ఆపరేషన్ని అప్పగించడం, ఆ తర్వాత జైల్లో రెండు ముఠాల మధ్య హీరో చిక్కుకుపోవడం, ఓ ముఠాని మట్టి కరిపించి ఫిరోజ్ డ్రగ్ మాఫియాలోకి అడుగు పెట్టడం, అక్కడి నుంచి తను అనుకున్న ఆపరేషన్ని ఛేదించడం ఈ సినిమాలో కీలకం. ఇక కథ మధ్యలోనూ పతాక సన్నివేశాల్లోనూ ప్రధాన పాత్రలతో ముడిపడిన మలుపులు ఈ సినిమాకి కీలకం. కానీ అవి కూడా ప్రేక్షకుడి ఊహ కందేలా సాగడం సినిమాకి మైనస్. కథనంలో లోపమే అది. ఇక ప్రేమ కథలోనూ బలం లేదు. దత్తపుత్రుడైన యుద్రాకి ఆయన్ని పెంచిన కార్తిక్ రాథోడ్కి మధ్య సన్నివేశాలు పెద్దగా ప్రభావం చూపించవు. జైల్లో సాగే పోరాట ఘట్టాలతో పాటు Raghav Juyal ముఠాతో కథానాయకుడు విదేశాల్లో తలపడినప్పుడు వచ్చే కామిక్ యానిమేషన్ తరహా పోరాట ఘట్టాలు ఈ సినిమాకి ప్రధాన ఆకర్షణ. యాక్షన్ ప్రియులు ఆస్వాదించే చిత్రం. ఇక Siddanth Chaturvedi నటనలోని యాక్షన్ కోణాన్ని పరిపూర్ణంగా ఆవిష్కరించిన చిత్రం ఇది. బాలీవుడ్ యువ కథానాయకుల్లో టైగర్ ష్రాఫ్ తరహాలో సిద్ధాంత్ యాక్షన్ కథలకి కేరాఫ్గా నిలిచే ప్రయత్నం చేస్తున్నారు. యాంగర్ సమస్యలతో బాధపడుతున్న యువకుడిగా ఆయన కనిపించిన విధానం, పోరాట ఘట్టాల్ని చేసిన తీరు ఆకట్టుకుంటుంది. ఇక Malavika Mohanan అందంగా కనిపించడమే కాదు, ద్వితీయార్థంలో ఆమె చేసిన యాక్షన్ సీక్వెన్సులు కూడా ఆకట్టుకుంటాయి. Gajraj Rao, Ram Kapoor పాత్రలకు ఈ సినిమాకి కీలకం. వాళ్ళు ఆయా పాత్రల్లో ఒదిగిపోయారు. ఇక ప్రతినాయక బృందంలో అందరికంటే ఎక్కువగా ఆకట్టుకుంటారు Raghav Juyal. సాంకేతికంగా సినిమా ఉన్నతంగా ఉంది. పాటలు, నేపథ్య సంగీతం, ఛాయాగ్రహణం ప్రభావం చూపిస్తాయి. శ్రీధర్ రాఘవన్ సమకూర్చిన కథా కథనాలు, Farhan Akhtar, అక్షత్ గిల్డియల్ సంభాషణలు పెద్దగా ప్రభావం చూపించవు. దర్శకుడు Ravi Udyawar అక్కడక్కడ కథపై పట్టు ప్రదర్శించాడు. నిర్మాణం ఉన్నతంగా ఉంది. సో చూశారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కొరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.